ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం చివరి భాగాన్ని మనం చదువుకుందాం. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడిచ్చేది దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవును. ప్రియులారా, ఈ లోకములో చాలామంది ఎన్నో సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, అనారోగ్యతలు గురవుతూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటి పరిస్థితి అని కృంగిపోతూ ఉంటారు. ఆనందం, సంతోషం, ఆశీర్వాదాలు కొన్నిసార్లు మన ముందు కనపడతా ఉండవు. అవన్నీ వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకో చాలా దుఃఖం, వేదన, బాధగా అనిపిస్తూ ఉంటుంది. అవును కదా? కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరు బలంగా నిలబడగలరంటే దేవుని పిల్లలు మాత్రమే, విశ్వాసం ఉంచేవారు మాత్రమే, ప్రార్థన చేయవారు మాత్రమే బలంగా నిలబడగలరు. బైబిల్ గ్రంథంలో దావీదు అనే వ్యక్తి ఉంటాడు. నూట ఇరవై ఒకటో కీర్తన మొదటి వచనంలో దావీదు చుట్టూ ఎవరు లేరు, ఒంటరి అయిపోయాడు, అందరూ వదిలేశారు. అలాంటి టైంలో కృంగిపోలేదు, అధైర్యపడలేదు, ధైర్యంగా దేవుడు నాకు సహాయం అన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే సహాయం చేసేవాడు. ఓ ప్రాంతంలో ఓ భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం ఉన్నారు. వారు చాలా సంతోష ఆనందాలతో ఉంటున్నారు. సడన్గా ఒకరోజు ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ తల్లికి, ప్రియమైన దేవుని బిడ్డలారా, భయంకరమైనటువంటి జబ్బు చేసింది. అరే, ఆ యొక్క భర్త చాలా విలువల్లాడిపోయాడు. ఆ పిల్లలు తల్లిని బట్టి చాలా విలువల్లాడిపోయారు. ఒక్కసారిగా ఆ ఇంట్లో అంత ఆనంద సంతోషములన్నీ ఒక్కసారిగా ఇదైపోయినాయి. చాలా బాధపడ్డారు. చాలా ఖర్చు చేసి హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చారు. కానీ హాస్పిటల్లో చెప్పారు, చాలా కష్టమండి అని చెప్పారు. కానీ తన భర్తకి మంచి విశ్వాసం ఉంది, ధైర్యం కోల్పోలేదు. దేవుని పిల్లలు కదా. అలాంటి టైంలో ప్రతి ఉదయం తెల్లవారుజాము లేచి నాలుగు గంటలకి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. తన పిల్లలు కూడా ప్రార్థన చేయటం మొదలుపెట్టారు, బైబిల్ చదవటం మొదలుపెట్టారు. విశ్వాసముతో దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు లేపుతాడు అని ఆ భర్త అని ఆ పిల్లలు ప్రియమైన దేవుని బిడ్డలారా విశ్వాసంతో. కొన్ని రోజులు అయిపోయింది. ఆ కురింగిపోయిన ఆనంద సంతోషములు కరువైనటువంటి ఆ కుటుంబంలో వారి విశ్వాసాన్ని బట్టి, ప్రార్థన బట్టి దేవుని కనికరం వాళ్ళ మీదకి వచ్చిందండి. వాళ్ళు నిజంగా కొన్ని రోజులకి ఆ చనిపోతానన్న వ్యక్తి మెల్లమెల్లగా కోలుకోవటం మొదలుపెట్టింది. సంపూర్ణమైన స్వస్థత వచ్చిందండి. నిజంగా ఆ కుటుంబంలో మరలా తిరిగి ఖర్చు పెట్టిన ధనాన్ని దేవుడిచ్చాడు. మళ్ళీ ఆనంద సంతోషాలు ఆ కుటుంబాన్ని తీసుకొచ్చాడు. దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోయినట్లుగా అయిపోయిందండి. వారి జీవితంలోనే కాదు, ఈరోజు దేవుని యందు విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తున్న మీ జీవితంలో ఎంత నష్టపోయినా సరే అదేర్పడద్దు, కానీ వారి జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. ఈరోజు ఎంతమంది మరి బర్త్డే జరుపుకుంటున్నారో ప్రత్యేకంగా హ్యాపీ బర్త్డే. దేవుడు దయనే కిరీటం మీకు ఇచ్చునుగాక. యేసుక్రీస్తు సియోను పరిచర్యల ద్వారా ఒకవేళ ఈరోజు యానివర్సరీ చేసుకున్న బిడ్డలకు కూడా ప్రత్యేకమైన శుభాలు. ఈ సంవత్సరం అంతా దేవుడు ప్రత్యేకంగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల యేసయ్యా, నీకు వందనాలు. ప్రియులు ఎంతమంది వాగ్దానాన్ని వింటున్నారో, చూస్తున్నారో, ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకున్నారో, దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోనన్నారు నాయన. మరి నిజంగా ఆ భక్తుల జీవితంలో కాకుండా, అలాగనే ప్రభు ఒక ఫ్యామిలీలో కాకుండా, ఈరోజు నీ బిడ్డల జీవితంలో కూడా ఒక సంతోష ఆనందాలు కోల్పోయిన రోజుల్లో ఉండి ఉండొచ్చు. మరలా వాటిని మీరు ఇస్తానంటున్నారు. యేసు నామములో ఆరోగ్యం ఇచ్చి, ఆశీర్వాదం ఇచ్చి, మరలా వారి జీవితంలో కోల్పోయిన వాటిని ఇచ్చి వారిని తిరిగి మీరు సంతోష ఆనందాన్ని ఇస్తున్నందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.